హాయ్ గాయ్స్, నమస్తే అండి. Welcome back to our channel explorewithveda. So friends, ఈరోజు వచ్చేసి అయోధ్యలో బాలరాముని ప్రాణప్రతిష్ఠ అయితే ఉంది. మీకు అందరికీ తెలుసు కదా, జనవరి 2వ తారీఖున ఈ మహోత్సవాన్ని పురస్కరించుకొని అనంతపూర్లోని గోకుల్ రవి గారు అండి, గోకుల్ మెన్స్ ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అధినేత, అలాగే Maguvafashionmall స్థాపించారనమాట. అండ్ 40 ఇయర్స్ నుంచి కూడా ఈ ఫామ్ అయితే ఉంది. వీళ్ళు వచ్చేటప్పటికి ఈ గొప్ప మహోత్సవాన్ని పురస్కరించుకొని అనంతపూర్లోని గోకుల్ మెన్స్ ఎక్స్క్లూజివ్ షాప్ ముందరైతే మనకి ఇక్కడ ayodhya సంబంధించిన అక్షంతలు కావచ్చు, అలాగే ఆ బాలరామునికి చాలా ఇష్టమైన వడపప్పు పానకం అయితే పంపిణీ చేయడం జరిగిందన్నమాట. చాలామంది భక్తులు కానీ వినియోగదారులు కానీ ఇక్కడ వినియోగించుకోవడం జరిగింది. సో చాలామంది మన సబ్స్క్రైబర్స్ కూడా అక్కడ రావడం జరిగింది, మంచిగా అనిపించింది. సో ఈ కార్యక్రమం అయితే చాలా సక్సెస్ఫుల్గా ఫినిష్ చేశారనమాట. సో మగువ వాళ్ళు వచ్చేటప్పటికి. అండ్ ఈ విజువల్స్ అయితే మీకోసమే ఇక్కడ చూడండి. అండ్ మన సబ్స్క్రైబర్స్ కావచ్చు, అలాగే కొంతమంది తెలిసిన వాళ్ళందరూ కూడా ఇక్కడ రావడము చాలా బాగుందన్నట్లు ఇంకా. సో ముఖ్యంగా ayodhya నుంచి తెప్పించిన ఈ అక్షంతలు అయితే ఈ విధంగా ప్యాక్ చేసి మరీ పంపిణీ అయితే చేస్తున్నారనమాట. అండ్ వడపప్పు పానకం ఇవన్నీ కూడా ఇక్కడ అరేంజ్మెంట్స్ చేస్తున్నారు. చాలా వరకు చాలామంది వచ్చే భక్తులందరినీ కూడా వినియోగించుకోవడం జరిగింది. సో ఈ చిన్న వీడియో అయితే మీకోసం పెట్టాను అన్నమాట, చూడండి ఒకసారి. అలాగే మనకు లైవ్ కూడా ఉంది. అండ్ ముఖ్యంగా 33,000 రకాల పూలతో ayodhya మందిరం అంతా కూడా నింపేశారు కదా, చాలా మంచిగా ఉంది చూడడానికైతే. అలాగే ఈ అనంతపురంలో కూడా ఈ విధంగా గొప్ప గొప్ప కార్యక్రమాలు జరగడం చాలా సంతోషంగా అయితే ఉంది నాకైతే. కనుక మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి మన ఛానల్ని అయితే. అండ్ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Till then bye bye and thanks for watching guys.